హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజైతే మార్నింగ్ వర్షం పడిందండి. వర్షం పడినా సరే వర్షం తగ్గిన తర్వాత ఫోన్ వచ్చింది కాయలు అని చెప్పేసి. ఈ లోపల మా బావగారు మా అన్నయ్య పలుగులేసేస్తా ఉన్నారు, ఒలుస్తా ఉన్నారు. సర్లేమని నేను పలుగేసాను. ఇక ఒలుపు స్టార్టింగ్ చేసామండి. పలుగు ఆగట్లేదు, ఎందుకంటే వర్షం పడింది కదండి, దిగిపోతున్నాయి. అలాగే నొక్కు పట్టి ఒలుస్తున్నారు. ఈ అన్నయ్య పలుగు చూడండి మొత్తం దిగిపోయింది. లైక్ చేయమన్నాడు. సర్లేమని చెప్పేసి నేను పలిగేసి వస్తూ మొదలు పెట్టానండి. ఈ లోపల టిఫిన్ వచ్చింది. సర్లేమని టిఫిన్ ఏం కావాలని అడిగితే ఇడ్లీ తెమ్మన్నాం. మరి ఏం తెచ్చారండి చూడాలి. చచ్చింది. గారె తెచ్చారండి. ఈ గారె తింటే అస్తమానం వాటర్ అవుతూనే ఉంటాయండి. అది ఇడ్లీ తింటే వాటర్ అవ్వదు, పని కూడా బాగా సాగిద్ది. గారి సాంబార్ ప్యాకెట్లు తెచ్చారు. సర్లే ఏదో కూడా అని చెప్పి తినేయడమే కదండి, వాటర్ నడకలేం కదా, అదే తెమ్మని ఇది తెమ్మని. ఇక టిఫిన్ చేసి ఒలుపు అయితే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ఎండ భయంకరంగా ఉంటదండి. చూడండి ఈ ఎండ దెబ్బకి అసలు ఒక్కరి దెబ్బ పలుకుల దగ్గర లేరు. మా బావ మా అన్నయ్య అయితే చెట్ల కిందకి వెళ్ళిపోయారు. ఈ లోపల ఓనర్ ఫోన్ చేసి ఎండ మాపై దండయాత్ర చేస్తుందని చెప్పాము. సరే డ్రింక్ తీసుకొస్తానన్నాడు. సరే ఫాంటా తెమ్మన్నాము. ఫాంటా అంటే మా ముగ్గురికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఏదో తెలియదండి, తాగితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. సరే డ్రింక్ తాగేసాము. సరే కాయలు లెక్కేసండి, ఎండ ఎక్కువ అయిపోయిందని చెప్పాడు. సర్లేమని లెక్కేస్తా ఉన్నాము. ఇది ఒక అన్నయ్య కొట్టండి. 2000 సాలు ఆపేయమన్నారు. సర్లేమని కాయలు మొత్తం లెక్కేసాము. ఆ ముగ్గురు మీద 2000 కరెక్ట్గా అయినాయండి. మేము ఫస్ట్ అనుకున్నాము 2000 కదా మనం ముగ్గురు సమానంగా తీసుకుందామని. ఈ 2000 ముగ్గురికి ఎంత పడితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.